కోటేశ్వరమ్మ సుమారు డెబ్బై ఒక్క సంవత్సరాల వయసు గల ముసలావిడను కన్న కూతురైన శేషమ్మ నలభై తొమ్మిది సంవత్సరాలు ఆస్తి కోసం కన్నతల్లిని మోసం చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది కోటేశ్వరమ్మ మాట్లాడుతూ నా యావదాస్తిని నా కూతురికి రాసిచ్చాను నా మంచి చెడు చూసుకుంటానని చెప్పి నా ఆస్తి మొత్తం కూతురు పేరిట రాసిచ్చాను కొన్ని రోజులు బాగానే చూసింది కానీ ఇప్పుడు అసలు పట్టించుకోవడమే లేదు కనీసం మందులకి డబ్బులు కూడా ఇవ్వడం లేదు దీనిపై విచారణ జరిపి నాకు న్యాయం చేయవలసిందిగా ఎస్పి ఆర్జీ పెట్టుకోవడం జరిగింది మా మేనత్ అండి తిరుమల శెట్టి కోటేశ్వరం అండి ఈమె మా తాతగారు పది సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించిచ్చారండి ఆ దాంట్లో ఏముంటుందండి తర్వాత వాళ్ళ కూతురు గుంటూరు వెళ్ళిపోతే తినుగోడు గుంటూరు వెళ్ళిపోయిందండి అక్కడ ఏమైనా ఏమైనా ఏ పేరు మీద ఉన్న ఇల్లుని మా అమ్మాయి రాపిచ్చుకుందండి వాళ్ళ కూతురు రాపించుకుంది రాపిచ్చుకున్నాక మూడు నెలలకి ఏమైనా నుంచి బయటికి నెట్టేసిందండి గంటేసింది ఇంకా తర్వాత బ్యాంకులో లోన్ పెట్టుకుందండి తను పెట్టుకున్నాక ఈ మళ్ళీ ఇంట్లోంచి ఇంట్లో నుంచి ఎలగొట్టిందని ఆమె వెళ్ళ వెళ్ళటానికి బోయపానం వెళ్ళిందండి బోయపానం వెళ్తే ఇంట్లోకి రానిలేదండి వాళ్ళ మేనత్తోళ్ళు వాళ్ళ మేనత్వాళ్ళు రానిపోతే వచ్చేసి స్టేషన్కి వచ్చిందండి స్టేషన్కి వెళ్తే పోలీసులు అక్కడ కానిస్టేబుల్ గారు స్పందన నీకు న్యాయం జరిగిందన్నారండి ఇంక అందుకని నషాపేట వచ్చి నషాపేట కలెక్టర్ గారు అది స్పందనలో పెట్టుకుందండి స్పందనలో పెట్టుకుంటే కలెక్టర్ గారు రీవర్క్ చేశారండి రీవర్క్ చేస్తే చెల్లూరు బేట రీస్టా రీస్టాఫ్లో రీవర్క్ చేశారండి లీవర్ చేసినాక ఏమో ఇంటికి వెళ్ళిందండి డాక్యుమెంట్స్ వచ్చినాక ఇంటికి వెళ్తే ఇంకా మళ్ళీ వాళ్ళు రౌడీలను తీసుకొచ్చి బెదిరించారండి వాళ్ళందరూ వైసీపీ వాళ్ళేను వాళ్ళ ఆడబడి వీళ్ళ ఆడబడి వాళ్ళందరూ వైసీపీనే విడుదల రజని వాళ్ళకి సపోర్ట్ ఉందండి వాళ్ళ అంచు కానీ వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ ఉన్నారండి దాని ద్వారా ఏమో నెలనీ లేదు ఏమో భయపడి మళ్ళీ వచ్చేసిందండి మళ్ళీ స్టేషన్కి వచ్చాము స్టేషన్కి వచ్చేస్తే మళ్ళీ స్టేషన్లో రేపు తీసుకెళ్తామన్నా రేపు రమ్మన్నారండి పోలీసులు రమ్మంటే మళ్ళీ రెండో రోజు మళ్ళీ వెళ్ళామండి వెళ్తే మళ్ళీ రెండో రోజు కూడా ఏమి వెళ్ళింది వెళ్తే మేము మళ్ళీ కూడా రావిడీలను తీసుకొచ్చి బెదిరించారండి ఇంకా విడదల రజనీ వైసీపీ గవర్నమెంట్లో విడదల రజని గారు వాళ్ళకి బాగా సపోర్ట్గా ఉన్నారండి మా మీద అన్ని అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి మా అత్తకైతే పద్దాకు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడ తిరుగుతున్నావు అని ఫోన్లు చేస్తున్నారు బెదిరిస్తున్నారు నువ్వేం చేస్తావో చూస్తా ఉంటున్నారు చంపేస్తాం అని మా మీదకి తిరగబడుతున్నారు ఇంటి దగ్గరికి వెళ్తే మమ్మల్ని మా మీదకి కొడతానికి వచ్చారండి కొడతానికి వస్తే మళ్ళీ కానిస్టేబుల్ గారే రేపు వెళ్దాం రామ్మ అని మాగబడుతున్నారండి తీసుకొస్తే మళ్ళీ రెండో రోజు వెళ్తే రెండో రోజు రెండో రోజు కూడా తీసుకెళ్లేదండి ఉదయం నుంచి సాయంత్రం నాకు స్టేషన్ దగ్గరే ఉన్నామండి మళ్ళీ రేపు రమ్మన్నారండి అట్లా నాలుగు రోజులు తిరుగుతానే ఉన్నామండి అండి రౌడీలు రౌడీలందరూ పద్దాక బెదిరిస్తున్నారు అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని ఫోన్లు చేస్తున్నారు విడుదల రజనీ పాత్ర బాగా ఉందండి దీంట్లో వాళ్ళ సపోర్ట్తోనే మా అత్త అన్యాయం జరిగిందండి ఇప్పుడు దగ్గరుండి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ మారింది కదండి అందుకని మళ్ళీ స్పందనకు వచ్చామండి ఇక్కడ ఇక్కడ ఎస్పీ ఆఫీసులో చేశారు మళ్ళీ ఎడలపాడు రాశారు ఎస్పీ పిఎస్కి రాశారు ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి వెళుతున్నాం అండి చెల్లూరుపేట పుల్లారావు గారన్నా మాకు ఏమన్నా న్యాయం చేస్తారేమో అని ఉన్నారమ్మా ఎస్పీ గారు ఎడలపాడు పిఎస్కి రాశారండి నీకు న్యాయం జరిగిద్ది వెళ్ళమ్మా అని చెప్పారండి ఇంకా ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి కూడా వెళ్తామండి ఒకసారి వెళ్ళి పుల్లారావు గారే మాకు న్యాయం చేయాలండి మాది భోయపాలెం బోయపాలెం ఇల్లు నా కూతురికి పెట్టేశా నా కూతురు నన్ను మోసం చేసింది మోసం చేసి లోన్ పెట్టుకుంది నాకు తెలియకుండా లోన్ పెట్టుకొని నీ సంతకం ఉందని అక్కడ పోయాను కలెక్టర్ ఆఫీస్ గారికి పోయా కలెక్టర్ గారేమో నాకు నీ పేరు రిజిస్టర్ అయిపోయింది అని ఆయన సంతకం చేసి ఇచ్చాడు నాకు ఆ సంతకం ప్రకారంగానే మళ్ళా ఎస్ఐ దగ్గర ఇక్కడికి వచ్చా ఏది ఎస్పి తీసుకొచ్చా ఎస్పి గారు ఏమో ఎడ్లపాడు రాశాడు ఎడ్లపాడు పోయి అక్కడి నుంచి పోలీసులు తీసుకొని ఇంటికి వెళ్ళారు ఇంటికెళ్తే ఇప్పుడు కాదు వెళ్ళమన్నారు ఆ తర్వాత మళ్ళా రేపు రమ్మన్నారు వాళ్ళు మళ్ళీ రేపు వెళ్ళినా కూడా పని కాాల పని కాకపో తీసుకెళ్ళి ఇంట్లో నేను పెడతానమ్మా అని తీసుకెళ్ళి మళ్ళీ వెనక తీసుకొచ్చారు తీసుకొచ్చి వాళ్ళు నాకేం సాయం చేయాల లాస్ట్కి మళ్ళీ నాలుగోసారి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళా అమ్మా నీ కూతురు కోర్టుకేసింది కోర్టులో కోర్టుకి ఎన్నిసార్లు తిరిగినాక వాళ్ళు సమాధానం లేదు అది జరిగింది ఆ తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళన్నా సాయం అని ఇక్కడికి వచ్చా మళ్ళా స్పందనకు వచ్చా